తిరుమల లడ్డూ తయారీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన AR dairy food private limited సంస్థపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు టీటీడీ ఫిర్యాదు చేసింది. నెయ్యి సరఫరాలో AR డెయిరీ ఫుడ్స్ నిబంధనలను అతిక్రమించి T T D procurement general manager Muralikrishna Tirupati తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. AR డెయిరీ ఫుడ్స్ కల్తీ నెయ్యి సరఫరా చేసి టీటీడీని మోసం చేసిందని, తద్వారా దేశవ్యాప్తంగా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని వివరించారు. మార్చిలో ఈ టెండర్ల ద్వారా కాంట్రాక్టు దక్కించుకున్న AR డెయిరీ ఫుడ్ సంస్థ జూన్ పన్నెండు, ఇరవై, ఇరవై ఐదు, జూలై నాలుగో తేదీల్లో వరుసగా నాలుగేసి ట్యాంకర్లు సరఫరా చేసిందని ఫిర్యాదులో తెలిపారు. టెండర్ షరతుల మేరకు నాణ్యతా ప్రమాణాలు పాటించలేదని పేర్కొన్నారు. రుచి, వాసన సరిగ్గా లేకపోవడంతో గుజరాత్లోని ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్కు పంపి పరీక్షలు చేయించినట్లు వివరించారు. కూరగాయలు, నూనెలు, జంతువుల కొవ్వు ఆధారిత కల్తీ పదార్థాలు ఉన్నట్లు పరీక్షల్లో తేలిందన్నారు. టెండర్ ఒప్పందం మేరకు నాణ్యత పాటించడంలో విఫలమైన ఏఆర్ సంస్థపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాలని కోరారు. నాణ్యత లేని నెయ్యి సరఫరా చేయడం వెనుక కుట్రను వెలికితీసి బాధ్యులను శిక్షించాలని ఫిర్యాదులో కోరారు.